అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి ఆర్థిక సహాయం చేయడానికి వెళ్తారు. ఈరోజు మీరు కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. మీరు మీ మనసు చాలా పెద్దది, కానీ మీ యొక్క కుటుంబ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి మీకు ఈరోజు చాలా బాగా అర్థం చేసుకుంటారు. మీకు ఆనందాన్ని కలగజేస్తారు. కుటుంబంలోని వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తారు. మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించాలి. లేనిచో మీ ప్రియమైన వారి కోపానికి గురవుతారు. ఈరోజు ఆర్థిక ప్రణాళికలు ముందుగానే పూర్తి చేయాలి. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈరోజు చాలా విషయాలు శుభ ఫలితాలు పొందుతారు. వృధా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఉపాధ్యాయులకు నూతన అవకాశాలు ఉంటాయి. మీరు ఊహించిన దానికంటే కూడా మీ స్నేహితులు మీకు చాలా మద్దతు అయితే ఇస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. కుటుంబ పరిస్థితి సానుకూలంగా ఉంటుంది. మీకు మాటకు విలువ అనేది పెరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఫలితాలపై సంతృప్తి చెందుతారు. మరి ఈ రోజు చూసినట్లయితే ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. ఆదిత్య హృదయం పఠించండి. వాణిజ్య వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. కొంతమందికి గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే డయాబెటీస్ ఉన్నటువంటి వారికి, రక్తపోటుకు సంబంధించినటువంటి రోగులకు రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక కొంతమంది అయితే గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఈ రోజు కొన్ని అవకాశాలు కూడా దక్కించుకుంటారు విద్యార్థులు. మరియు ఆందోళన మరియు వాడి ఇబ్బందుల నుండి తొలగి ఉపశమనం అనేది పొందడం జరుగుతుంది. అధికారిక కేసులలో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు. కానీ మహిళలు వారి ఆరోగ్యం గురించి మరింత స్పృహలో ఉండాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులకు పూర్తి మద్దతు అయితే ఇస్తారు. బడ్జెట్ క్షీణత ఇంటి వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. సరైన సహకారం సామాజిక లేదా సమాజ సంబంధిత కార్యకలాపాల్లో కూడా మీకు ఉంటుంది. లక్కీ సంఖ్య 94, లక్కీ కలర్ వెండి. పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే గణపతిని పూజించండి. మహాగణపతి ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత మీరు మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.